నమస్తే, నా పేరు నాగేష్, ABVP. ఈరోజు మేడ్చల్లోని కండ్లకోయ CMR గర్ల్స్ హాస్టల్లో నిన్న రాత్రి ఒంటి గంటలకి ఈ హాస్టల్లో మెస్సు పెట్టేటువంటి ఎవరైతే మేలు మెస్సు పెట్టేటువంటి స్టూడెంట్ వాళ్ళు ఎవరైనా కావచ్చు, boys night one o'clock ఆడపిల్లల హాస్టల్ స్నానం చేసుకుంటుంటే వెళ్ళి రూమ్ లో వీడియో తీయడం జరిగింది. ఆ గర్ల్స్ హాస్టల్ వాష్రూమ్స్లలో అమ్మాయిలు చూసి భయపడి వాళ్ళు అరవంగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అక్కడ నుంచి వెళ్ళిపోయారు. గతంలో కూడా ఆడపిల్లలు స్టార్టింగ్ లో సెప్టెంబర్ లో ఫస్ట్ ఇయర్ ఆడపిల్లలు గర్ల్స్ హాస్టల్లో అడ్మిషన్ తీసుకున్నప్పుడే వాళ్ళ మీద డౌట్ వచ్చి ఎవరైతే ఇన్ఛార్జ్ ప్రీతి మేడం అంట, ప్రీతి మేడం కి వాళ్ళు నోటీస్ ఇచ్చిర్రు, మేడం వాళ్ళని తీసేయండి మేడం, మాకు వాళ్ళ మీద డౌట్ ఉందని చెప్పిన తర్వాత కూడా ఇప్పటి వరకు వాళ్ళు వాటి గురించి స్పందించలేదు, వాళ్ళని తీయలేదు. అదే విషయము ఇక్కడ ఉన్న గోపాల్ రెడ్డి గోపాల్ రెడ్డి చైర్మన్ సార్ కి కూడా, డైరెక్టర్ సార్ కూడా చెప్పడం జరిగింది. కానీ వార్డెన్ దాన్ని ఈ రోజు వాళ్ళు అక్కడ ఆ రోజు నిర్లక్ష్యం చేయడం వల్లనే ఈ రోజు ఇన్సిడెంట్ జరిగింది. ఎవరైతే ఈ నిందితులు ఉన్నారో, వీడియోస్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళని వెంటనే అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలి. ఈ ఇన్సిడెంట్ అయ్యి రాత్రి వన్ ఓ క్లాక్ ఇన్సిడెంట్ అయినప్పటి నుంచి మార్నింగ్ పదకొండు గంటలకి ఆడపిల్లలందరూ బయటకు వచ్చి తినకుండా ఆఫ్టర్నూన్ పదకొండు గంటల నుంచి కంటిన్యూస్ ధర్నా చేస్తున్నారు. కానీ ఇప్పటి వరకు గోపాల్ రెడ్డి చైర్మన్ కానీ, డైరెక్టర్ కానీ, ప్రిన్సిపల్స్ కానీ ఇప్పటి వరకు ఒక్కరు కూడా వచ్చి ఎందుకు స్పందిస్తలేదు, ఎందుకు పట్టించుకుంటలేదు? ఇదే విద్యార్థుల కోసము విద్యార్థులు ఫీజు కట్టేది ఉంటే వాళ్ళు ఇమ్మీడియట్ గా వచ్చి పిల్లల్ని ఇంటికి పంపిస్తారు, వాళ్ళ దగ్గర ఫీజులు కలెక్ట్ చేస్తారు. ఒక ఆడపిల్లకి వాష్రూమ్లలో వీడియో తీస్తే పట్టించుకోరా? ఎందుకు ఇంతగానో నిర్లక్ష్యం చేస్తున్నారు? గోపాల్ రెడ్డి చైర్మన్, దాని తర్వాత మల్లారెడ్డి మల్లారెడ్డి వీళ్ళిద్దరిని రాష్ట్ర ప్రభుత్వం ఈ కాలేజీల పైన వెంటనే చర్యలు తీసుకొని వాళ్ళిద్దరిని అరెస్ట్ చేయాలని చెప్పి ABVP డిమాండ్ చేస్తుంది. ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళని కూడా కఠినంగా శిక్షించాలని ABVP డిమాండ్ చేస్తుంది. ఇప్పుడు ఇక్కడ ABVP తీవ్రంగా ధర్నా చేస్తుంది. గోపాల్ రెడ్డి చైర్మన్, మల్లారెడ్డి ఇద్దరు కూడా వెంటనే వచ్చి దీనికి సమాధానం చెప్పాలి. డిపార్ట్మెంట్.